హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ 1 నుంచి కరెంటు బిల్లు కట్టే వారికి గుడ్ న్యూస్ తెలిపిందండి రాష్ట్ర ప్రభుత్వము. మరి దీనికి సంబంధించిన అప్డేటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు గారు సోమవారం చేనేత అలాగే హస్తకళలపై సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత పవర్ లూమ్ కార్మికులు, హస్తకళాకారులు ఎంతమంది ఉన్నారు అనే సమగ్ర సర్వే నిర్వహించాలని అధికారులకు సూచించారు. త్వరలోనే నూతన టెక్స్టైల్స్ పాలసీని తీసుకుని వస్తామని తెలిపారు. ఈ మేరకు విధి విధానాలను రూపకల్పనకు చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పిఎం సూర్యఘర్ పథకం కింద చేనేత మగ్గాలు ఉన్న వారికి 200 యూనిట్లు, మరమగ్గాలు ఉన్న వారికి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించేలాగా ఏర్పాట్లు చేస్తున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలో చేనేత కార్మికులకు త్వరలో ఆరోగ్య బీమా పథకాన్ని అమల్లోకి తీసుకుని రావడంతో పాటుగా థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని కూడా పునరుద్ధరిస్తారన్నమాట. చేనేత కార్మికులకు మెరుగైన ఉపాధి కల్పనకు కార్యాచరణ, ఆప్కోలో పొరుగు సేవల కింద సిబ్బంది నియామకానికి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాదు బకాయిలు విడుదలకు కూడా ఆమోదమైతే తెలియజేశారు. అంతేకాదు చేనేత కార్మికులకు ముఖ్యమంత్రి మరో కీలక హామీ ఇచ్చారండి. చేనేత ఉత్పత్తులపై కేంద్రం జీఎస్టీని రద్దు చేయకపోతే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కార్మికులకు రియంబర్స్మెంట్ చేస్తుందని చెప్పేసి చంద్రబాబు తెలిపారు. కేంద్రం అమలు చేస్తున్నటువంటి క్లస్టర్ల ఏర్పాటు పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చేనేత హస్తకళాకారులు తయారు చేసే ఉత్పత్తులను ఆధునీకరించడం ద్వారా వాటికి డిమాండ్ పెంచే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే ఈ కామర్స్ విధానాన్ని అమల్లోకి తీసుకొని రావాలని అధికారులకు సూచించారు. అంతేకాదు చేనేతలకు రుణాల అంశం పైన కూడా ఆలోచన చేస్తూ ఉన్నట్టు ఈ మేరకు చంద్రబాబు గారు అయితే చెప్పారన్నమాట.